Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
నువ్వొక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నువ్వొక మొక్కని దైవకణం, ఎల్లరూ మెచ్చిన దివ్య గుణం, లెక్కకు మించిన మంచితనం జగన్మోహన. నీ మది తేనె కణం, నీ అడుగే సంచలనం, రణశంఖారావం పూరించిన వీరత్వం, అలుపెరగని నేతృత్వం, వెనుదీయని ధీరత్వం, సేవే నీ తత్వం, మళ్ళీ నీదే దిగ్విజయం. అరరర నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నాన్నే పోయిన వేళ నువ్వు పుట్టెడు దుఃఖం దాస్తూ చిరునవ్వును చిందిస్తే అపనిందే వేశారు. ఢిల్లీ పీఠాన్నేమో ఢీ కొడుతూ ఎదురిస్తుంటే ఓ గమ్యం లేదంటూ అవహేళన చేశారు. రాజన్నకు బిడ్డవు అంటూ ప్రజలంతా అభిమానిస్తే ఆర్థిక నేరాలే నీపై మోపారు. ఆ మబ్బులు సూర్యుని చుట్టి బంధించగా చూసిన తీరు, దుష్టులు వేధిస్తే పెనుకుట్రలు చీల్చావు. ఎండకు వానకు చలికి తల వంచక యాత్రే చేసి నువ్వు అందరి గుండెల్లో స్థానాన్నే పొందావు. చిత్తుల మారుల పొత్తుల ఎత్తులు ధీరుడిలాగా చిత్తు చేసి ధర్మం గెలిచి ముఖ్యమంత్రివే అయ్యావు. రరరరరరే! నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. పదవికి ఎక్కిన వేళ ఖజానా ఖాళీగుంటే కరోనా నా రాష్ట్రాన్నే ఘోరంగా భయపెడితే ధైర్యంతో ప్రజలను కాచి కష్టంలో గట్టెక్కించి రాష్ట్రానికి సంక్షేమం అభివృద్ధే చూపావు. ఆంగ్లం విద్యందిస్తూ చదువులకే తండ్రయ్యావు, వైద్యం అందిస్తూ నారాయణుడయ్యావు. పేదలకే ఇళ్ళిచ్చి నీడను నువ్వే కల్పించావు, రైతు భరోసాకే కేంద్రాలే కట్టావు. సచివాలయాల నుంచి వాలంటీర్లను సేవకు నిలిపి ప్రజలందరి చేరువకే పరిపాలన తెచ్చావు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రిగా ఘన కీర్తికే ఎక్కావు. నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. మడమే తిప్పని నైజం, మాటిస్తే తప్పని శౌర్యం, తల తెగిన ధర్మం కోసం వెనకాడని యోధుడు నీవు. కులమత భేదం లేక సామాజిక న్యాయంతోనే నవ సమాజ స్థాపన చేసి నవ్యాంధ్రగా మార్చావు. సాయం చేరని గడపే లేదు, ఇంటి ఇంటికి పండుగ నేడు, మరలా నువ్వే ముఖ్యమంత్రి అవ్వగా.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ SS TANK దగ్గర వాకింగ్ ట్రాక్ కి వాకింగ్కి వచ్చాం చూద్దామని. ఆ, ఆ, ఒంగోలులో ఇలాంటి అంటే ఒక ప్లేస్ హైదరాబాద్ లేకపోతే వైజాగ్ లాంటి ప్లేసెస్ లో పెద్ద పెద్ద వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయి. కానీ ఒంగోలు లాంటి ప్లేస్ లో ఒక వాటర్ సరౌండింగ్స్ చుట్టూ ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పక్కన ఒక వాకింగ్ ట్రాక్ అండ్ పర్టికులర్లీ ఒక జిమ్ అండ్ పిల్లలకి ఇక్కడ ఒక ప్లే అంటే స్పోర్ట్స్ ఏరియా లాగా క్రియేట్ చేయడం అనేది చాలా మంచి విషయం. డెవలప్మెంట్ చేయలేదు అని అంటున్నారు. డెవలప్మెంట్ అంటే ఇదే అని ఆల్రెడీ ఇంత ముందు కూడా చెప్పాను. ఆ, ఇది ఒక పెద్ద డెవలప్మెంట్ మా మామయ్య చేసిన దాంట్లో. దీన్ని రేపు ఫ్యూచర్ లో కూడా ఆ, ఒక అంటే పార్క్ డెవలప్మెంట్ కింద ఇంకా బాగా చేయాలనుకుంటున్నాం. దీనికి మ్యూ వాటర్ మ్యూజిక్ ఫౌంటైన్ కానీ లేకపోతే పక్కన చిల్డ్రన్ పార్క్ కానీ అంతా బాగా డెవలప్ చేయాలనుకుంటున్నాం.
మ్యూజిక్ చిల్డ్రన్స్. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు SS TANK దగ్గర ఉన్నటువంటి ఈ చెరువు కట్ట దగ్గరికి వాకర్స్ అందరినీ కూడా పలకరించే కార్యక్రమంలో బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారి తనయులు, మా యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి గారి సతీమణి మా కావ్యమ్మ గారు ఈరోజు మార్నింగే వచ్చి వాకర్స్ అందరినీ కూడా చిరునవ్వుతో పలకరిస్తూ వాళ్ళందరికీ కూడా ఈ చెరువు కట్ట బిఫోర్ రెండు వేల పంతొమ్మిది ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది, నాడు నేడు కార్యక్రమంలో స్కూల్స్ ఎలా అయితే డెవలప్ చేశారో దానికి ఫుల్ క్వైట్ ఆపోజిట్ గా నలభై ఐదు లక్షల రూపాయలు వాకింగ్ ట్రాక్ కు మాత్రమే కేటాయించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పునరుద్ధరణగా రెండు కోట్ల డెబ్బై రెండు లక్షలు దీనికి కేవలం ఒక వాకింగ్ ట్రాకే కాదండి, ఆ డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, చుట్టూ సోలార్ సోలార్ లైటింగ్ కానివ్వండి, చెరువు లోపలికి ఎవరు నడిచేటప్పుడు పడకుండా సెక్యూరిటీ పర్పస్ మీద ఫెన్సింగ్ కానివ్వండి, మరి అట్లానే సూపర్ ప్లాంటేషన్ ఒకటి, అట్లాగే జిమ్ ఒకటి, ఆ ఓపెన్ జిమ్ కానివ్వండి, పిల్లలు ఆడుకునే దానికి క్రీడాకు సంబంధించింది కానివ్వండి, యోగా శిక్షణకి కానివ్వండి, దానికి ట్రైనీస్ కూడా మాకు మేము కూడా ఫ్రీగా చేస్తామండి, మీరు ఇంత వాలంటీర్ వర్క్ చేస్తున్నారు అని చెప్పి యోగా మాస్టర్ గారు కానివ్వండి, పిల్లలకి నేర్పించే క్రీడలు నేర్పించే దానికి కానివ్వండి వాలంటీర్ గా వర్క్ చేస్తున్నారు. సో మాకు అభివృద్ధి జరగట్లేదు అభివృద్ధి జరగట్లేదు అని అంటున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఒంగోలు ప్రజానికం కానివ్వండి, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కళ్ళు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మేమందరం వాసన్న అని పిలుచుకునే మా వాసన్నని మించి ఎవరన్నా అభివృద్ధి గాని లేదా ఒక మనిషికి సహాయం గాని చేయగలుగుతారా అంటే చెయ్యలేరు అని చెప్పడానికి తార్కాణం కరోనా లాంటి కష్టకాలంలో ఒంగోలు ప్రజలు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేనున్నానంటూ బాలినేని కుటుంబం ఒక టీముని ఏర్పాటు చేసి ఆ ఫ్యామిలీ అందరికీ రెండు మూడు సార్లు కరోనా వచ్చినా గానీ వాళ్ళని పక్కన పెట్టి ఒంగోలు నగర ప్రజలు శ్రేయస్సే ముఖ్యమనుకొని మరి వాళ్ళ సొంత నిధులతో జర్మన్ షెడ్స్ వేయించి చిన్న పిల్లలకు కూడా కరోనా వస్తుంది అని చెప్పి ఆ జర్మన్ షెడ్స్ ని మళ్ళీ చిన్న పిల్లలకి జర్మన్ దగ్గర నుంచి మళ్ళీ బెడ్స్ అవన్నీ తెప్పించి కూడా తన సొంత నిధులతో కేటాయించి అక్కడ ఆ వాళ్ళ రోగగ్రస్తులకే కాదు వచ్చిన పేషెంట్స్ కూడా ఫుడ్ ఏర్పాటు చేయడం కానివ్వండి, అట్లానే మందులు కానివ్వండి, హోమ్ ఐసోలేషన్ లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఆ డివిజన్ కి సంబంధించిన అధ్యక్షులకు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, కార్పొరేటర్స్ కానీ డైరెక్షన్స్ ఇచ్చి ఎవరైతే హోమ్ ఐసోలేషన్ లో ఉన్నారో వాళ్ళకి ఫ్రీగా మందులు పంపిణీ చేయడం కానివ్వండి, ఫ్రీగా ఫుడ్ ఇవ్వడం కానివ్వండి చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారు అని అంటే మా వాసన్న, మా ప్రణీత్ అని చెప్పడంలో, మా బాలినేని కుటుంబం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తం లేదు. ఈ రోజు ఈ వాకర్స్ కట్ట మీద కానివ్వండి, ఒంగోలు నియోజకవర్గం మొత్తం మీద కానివ్వండి, ప్రాణాలతో బతుకున్నారు అని అంటే అది మా వాసన్న బాలినేని కుటుంబం చొరవే అని చెప్పి మేము సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. రెండోది ఈ SS TANK అభివృద్ధి ఒకటి. ఎందుకంటే శాశ్వతంగా అభివృద్ధి చేసిన పథకాల్లో రిమ్స్ ఒకటి, ఉలిసి చెక్ డ్యామ్ ఒకటి, అట్లానే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ఒకటి. ఎట్లా అయితే మేము సగర్వంగా చెప్పుకుంటున్నామో ఈ SS TANK కూడా మా వాసన్న హయాంలో కార్పొరేటర్ గా మాకు అవకాశం ఇచ్చి మేము మా హయాంలో మేము చేసాము అని చెప్పి తలెత్తుకొని గర్వించే విధంగా ఇప్పుడు చెరువు కట్ట వాకర్స్ అందరూ కూడా మమ్మల్ని ఎంతో అభినందిస్తున్నారు. ఇంకా నెక్స్ట్ మా రెండు వేల ఇరవై నాలుగు వాసన్న గెలుపు అనంతరం ఇప్పుడే అడుగున్నారు వాళ్ళందరూ కూడా మ్యూజిక్ ఫౌంటైన్ ఒకటి, చిల్డ్రన్స్ పార్క్ ఒకటి, ఈ ముప్పై రెండవ డివిజన్ స్టార్టింగ్ ఏదైతే డెవలప్మెంట్ కార్యక్రమం ఉంటుందో రెండు వేల ఇరవై నాలుగు తొలి సంతకం వాసన్న చేత ఆ మ్యూజిక్ ఫౌంటైన్ చిల్డ్రన్స్ పార్క్ కి పెట్టిస్తామని చెప్పి వాకర్స్ కూడా మేము ప్రమాణం చేస్తున్నాము. చెప్పిందే చేసే తరువుగా చేసే ప్రభుత్వం మా జగనన్న ప్రభుత్వం, మా వాసన్న ప్రభుత్వం. మరొక్కసారి ఒంగోలు ప్రజలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు అందరూ కూడా ఈ వారం రోజులు శ్రద్ధగా పనిచేసి మన వాసన్న కోసం మనందరం కూడా కుటుంబ సైన్యంలా ఆ కుటుంబంలో మమేకమయ్యి కష్టపడి పనిచేసి రానున్న రోజుల్లో ఇంతకన్నా మంచి అభివృద్ధికి తోడ్పడాలని, పాటుపడాలని అందరూ కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మే పదమూడవ తేదీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మన వాసన్నని అట్లానే ఎంపీ చెవిరెడ్డి గారిని గెలిపించి అఖండ మెజారిటీతో గెలిపించి జగనన్నకి గిఫ్ట్ గా ఇవ్వాలని ఒంగోలు ప్రజానికానికి కోరుకుంటున్నాం. Thank you.
నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నువ్వు ఒక మొక్కని దైవకణం, ఎల్లరూ మెచ్చిన దివ్య గుణం, లెక్కకు మించిన మంచితనం జగన్మోహన. నీ మది తేనె కణం, నీ అడుగే సంచలనం, రణశంఖారావం పూరించిన వీరత్వం, అలుపెరగని నేతృత్వం, వెనుదీయని ధీరత్వం, సేవే నీ తత్వం, మళ్ళీ నీదే దిగ్విజయం. అరరర నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నాన్నే పోయిన వేళ నువ్వు పుట్టెడు దుఃఖం దాస్తూ చిరునవ్వును చిందిస్తే అపనిందే వేశారు. ఢిల్లీ పీఠాన్నేమో ఢీ కొడుతూ ఎదురిస్తుంటే ఓ గమ్యం లేదంటూ అవహేళన చేశారు. రాజన్నకు బిడ్డవు అంటూ ప్రజలంతా అభిమానిస్తే ఆర్థిక నేరాలే నీపై మోపారు. ఆ మబ్బులు సూర్యుని చుట్టి బంధించగా చూసిన తీరు, దుష్టులు వేధిస్తే పెను కుట్రలు చీల్చావు. ఎండకు వానకు చలికి తల వంచక యాత్రే చేసి నువ్వు అందరి గుండెల్లో స్థానాన్నే పొందావు. చిత్తుల మారుల పొత్తుల ఎత్తులు ధీరుడిలాగా చిత్తు చేసి ధర్మం గెలిచి ముఖ్యమంత్రివే అయ్యావు. రరరరరే! నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన.